నమస్తే, SR7TV news కి స్వాగతం. గాడి తప్పిన అధికారుల వ్యవస్థ, రైతులకు అందని సబ్సిడీ, బిజెపి నాయకులు ఆరా, దారి మళ్లింపుపై ఆగ్రహం. పాన్గల్ మండలానికి దాదాపు 1200 క్వింటాలు పైన వేరుశనగ విత్తనాలు వచ్చినట్లు సమాచారం అందింది. ఈ సమాచారం కోసం ఏడీఏని అడగగా ఎక్కడో తప్పిదం జరిగిందని, దాని గురించి పూర్తిగా సమాచారం సోమవారం నాడు ఇస్తానని చెప్పడం జరిగింది. దానితో పాటు విత్తనాల సబ్సిడీ కేంద్రం ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఇస్తుంటే ఫ్లెక్సీలో మాత్రం ఆయన ఫోటో లేకుండా వేయడాన్ని ప్రశ్నించగా ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటామని చెప్పడం జరిగింది. ఒకవేళ సోమవారం లోపు ఏ ఏ రైతులు ఇచ్చారో, ఇంతవరకు ఏ ప్రకారం ఇచ్చారో, ఎలా సెలక్షన్ చేసుకున్నారు, ఒకరికి ఎన్ని కేజీలు ఇచ్చారు సమాచారం ఇవ్వకపోతే పెద్ద ఎత్తున దీనిపై పోరాటం చేస్తామని మండల బీజేపీ నాయకులు హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాన్గల్ మండల అధ్యక్షులు శివరాం యాదవ్, బీజేపీ దళిత మోర్చా అధ్యక్షులు ప్రవీణ్, జిల్లా బీజేవైఎం ప్రధాన కార్యదర్శి రమేష్, కౌన్సిలర్లు రామకృష్ణ, మండల జనరల్ సెక్రటరీ నరేందర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు డిసి కురుమయ్య, మండల ప్రధాన కార్యదర్శి కానా మోని రమేష్, నాగరాజు, నందకుమార్, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.
దాదాపు చాలా ఏళ్ళకెళ్ళి నరేంద్ర మోడీ గారు ఏం చేస్తా ఉన్నారంటే, వేరుశనగ పంటలు ఎవరైతే చేసుకుంటున్నారో రైతులకు అందరూ కూడా ఇంచుమించు ఒక క్వింటల్ వరకు ఫ్రీగా ఇస్తున్నారు. మనం దరఖాస్తు చేసుకుంటే క్వింటల్ వరకు ఇస్తున్నారు. ఇప్పుడు మనకు మనలో మనకు తెలిసిన విషయం ఏంటంటే 80 కేజీలు ఇస్తున్నారు ఒక రైతు అని తెలిసింది. అవి కూడా ఏంటంటే ఇది నరేంద్ర మోడీ గారి మధ్యలో గవర్నమెంట్కి ఇస్తే వీళ్ళే సగం ఇది చేశారని చెప్పేసి డైరెక్ట్ ఒక స్వచ్ఛంద సంస్థలకు పంపుతున్నారు. అంటే రైతులకు హెల్ప్ చేసే సంస్థలు కానీ, ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ అనుసంధానంగా ఉండే సంస్థలు కానీ పంపుతున్నారు. పంపి ఏం చేయాలంటే ఎక్కడ కూడా ఈ ప్రభుత్వాలకు కానీ, కాంగ్రెస్ గవర్నమెంటా లేకపోతే బీఆర్ఎస్ గవర్నమెంటా దీనికి సంబంధం లేకుండా ఆఫీసర్లకు ఆ స్వచ్ఛంద సంస్థ రెండు టైఅప్ అయి అక్కడ పోయి వాళ్ళ పొలాల్లో తిరిగి చూసి, ఈ రైతు చేస్తున్నాడు, ఈ రైతు చేస్తున్నాడు అని చూసి వాళ్లకు వీళ్ళు ఇవ్వాలన్నమాట. ఒక్క రూపాయి కూడా కట్టకుండా మొత్తం ఒక్కొక్క రైతుకి దాదాపు క్వింటల్ వరకు వీళ్ళు ఇది చేయాలి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే అక్కడ మనం బోర్డు పెట్టింది మొత్తం నరేంద్ర మోడీ గారు స్వచ్ఛంద సంస్థకు పంపిస్తే ఈ స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ ఉన్నటువంటి మన మంత్రి గారు జూపల్లి కృష్ణారావు సార్ గారు మిగతా వాళ్ళ కూడా మేము ఇస్తున్నాం అన్నట్టు చెప్పేసి బోర్డు పెట్టుకుని కాంగ్రెస్ పెట్టి వాళ్ళకి ఎవరైతే మంచి ఉంటారో వాళ్ళ కార్యకర్తలు అయితే ఉంటారో విలేజ్ లో పుట్టి ఎవరైతే ఇప్పుడు మీ అందరికీ తెలిసింది ఏమైనా ఇస్తున్నారని ఎవరో చెప్పడం వల్ల మీరు తెలుసుకొని ఇట్లా వచ్చింది. అంటే ఎక్కడ కూడా సాటింపు వేయకుండా ఏం చేయకుండా లోపల దొంగల్లాగా ఏం చేస్తున్నారు ఈ లీడర్లు, కాంగ్రెస్ లీడర్లు అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే లోపల తీసేసుకుని మీకు ఇస్తున్నాం మేము ఇస్తున్నాం అని చెప్పేసి ఇస్తా ఉన్నారు. కానీ వీటికి వచ్చింది దాదాపు 1200 క్వింటాల వేరుశనగ విత్తనాలు వచ్చినాయి. 1200 క్వింటాల పైనే వచ్చినాయి.
ఇప్పటికి కూడా మాకున్న సమాచారం ఏంటంటే దాదాపు రెండు లారీల దాకా పక్కదారి పట్టించింది అనేది మాకు సమాచారం ఉంది. అందుకే ఇందాక మేము అగ్రికల్చర్ ఏవోకి ఫోన్ చేస్తే ఆయన ఎత్తలేరు, చాలా బిజీ ఉన్నట్టున్నాడు ఆయన. ఆ చేనులో తిరిగి తిరిగి బిజీ ఉన్నట్టున్నాడు. అందుకే మా మండలాధ్యక్షుడు ఏడీ గారికి చేస్తే ఆయన ఉండి ఎందుకు మరి కాంగ్రెస్ పెట్టింది, మళ్ళీ మీ గవర్నమెంట్ అన్నప్పుడు సెంట్రల్ పెట్టాలి కదా అంటే ఏదో ఇది ఒకసారి మిస్టేక్ అయింది, తప్పు అయింది, నెక్స్ట్ సారి పెడతాం, ఈసారి అయితే ఇదే సార్ అని చెప్పి చెప్తా ఉన్నారు. యాక్చువల్ గా అది ఏ అయితే రైతులకు ఇస్తున్నారో ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ కూడా పర్యవేక్షణ ఉండి వాళ్ళ మధ్యలో ఇవ్వాలి, కరెక్టా కాదా చూసి అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు కన్సల్ట్ చేసి ఇవ్వాలి. కానీ వీళ్ళు ఏం చేసిండ్రు, వీళ్ళ పని వీళ్ళుండి ఆ కాంగ్రెస్ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటా అది కూడా అందరికి ఇస్తలేరు. అది కూడా అందరికీ ఎప్పుడు ఏం చేస్తున్నారు అంటే మళ్ళీ పక్కదారి దాదాపు 2 లారీల దాకా వేరుశనగ పల్లీలు పక్కదారి పట్టిందని మాకు సమాచారం ఉంది. ఏ రైతైనా సరే ఏ ఊర్లైనా సరే వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి అప్లై చేసుకుంటే క్వింటల్ ఇచ్చే కాడ 50 కేజీలు ఇస్తారా లేకపోతే 80 కేజీలు ఇస్తారా, కానీ రైతులకు అందరు కూడా వేసుకున్న వాళ్ళకి అందరు కూడా సమన్యాయం చేయాలి, ఒక్క రూపాయి కూడా కట్టకుండా. ఇది వీళ్ళు ఇట్లా చేస్తారని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఏం చేసింది మన భారతీయ జనతా పార్టీ అంటే డైరెక్ట్ రైతులకేం రాలే, వీళ్ళకి మధ్యలో ఇస్తే వీళ్ళు మధ్యలో అటు ఇటు చేస్తారంటే వీళ్ళు ఇప్పుడు కూడా ఏం చేస్తున్నారంటే మళ్ళా సేమ్ అదే కథ అదే విధంగా చేస్తా ఉన్నారు. సో మేము ఏడీ గారిని అడిగినాం, మొత్తం ఈ అగ్రికల్చర్ సంబంధించినటువంటి ఏడీ గారిని అడిగితే సార్ మేము సోమవారం వరకు మీకు అన్ని క్లారిటీగా ఇస్తాం సార్, ఇన్ఫర్మేషన్ ఇస్తామని అంటున్నారు. రేపు రావచ్చు కదా అని అంటే సార్ ఈ ఇన్ఫర్మేషన్ తీసుకుని ఆయన ఏదేదో చెప్తా ఉన్నాడు. సో మండే వరకు మీరు ఏదైతే టోకెన్లు తీసుకుంటారో ఈరోజు ఉండండి, అగ్రికల్చర్ ఆఫీసర్ వస్తారా ఇంకోరు వస్తారా, ఆ టోకెన్లు తీసుకోండి. మీకు గాన రాకపోతే ఈ రోజు అంతా కూడా మేము పేపర్ ద్వారా కానీ మా వీడియో ద్వారా కానీ భారతీయ పాన్గల్ మండల భారతీయ జనతా పార్టీ తరఫున మా మండలాధ్యక్షుడు శివరాం ఆధ్వర్యంలో అందరం కూడా ఏం చేస్తామంటే ఎస్టాబ్లిష్ చేస్తాం. ఈ రోజు అంతా కూడా అందరూ కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎవరికి వంచిండ్రు వీళ్ళకు ఎక్కడ ఉంది ఏదనేది వస్తుంది. సో మీరు ఇవాళ ఎంతవరకు వస్తారు, ఆఫీసర్లు ఎంతవరకు వస్తారో ఉండండి, రేపు ఉండండి. ఒకవేళ రాలేదు మీకు అందరికి కూడా రాలేదంటే మాత్రం సోమవారం మీరు అందరూ కూడా ఏ అయితే రైతులు అప్లై చేసుకులేరో వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని రాండి. 1200 క్వింటాల పైనే వచ్చింది. ఇప్పటికి వంచింది కూడా వాళ్ళు అక్కడోరు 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 వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే వంచిండ్రు. యాక్చువల్గా ఊర్లలో వచ్చి కపడలా కొట్టించో లేకపోతే ఇట్లా ఇస్తున్నారని చెప్పి ఆఫీసర్లు చేయాలి. వీళ్ళు వాళ్ళు ఏదో కుమ్మకాయనట్టు చేసి ఇది మొత్తం దొంగదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ 1200 క్వింటాలే కాదు, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకా నెక్స్ట్ కూడా వస్తాయి, సెకండ్ విడత కూడా వస్తాయి, రెండో విడత కూడా వస్తాయి. కాబట్టి పాన్గల్ మండలానికి సంబంధించినటువంటి ప్రతి రైతు కూడా దీన్ని అప్లై చేసుకోవాలి. వేరుశనగ పంట వేసిన వాళ్ళు ఎవరికైతే ఇస్తున్నారో కంపల్సరీ ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ అందరినీ కూడా విలేజ్ లో పోటీ పర్యటన చేపించి అక్కడ ఎవరు వేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా చూసి వాళ్ళకు మాత్రమే ఇదంతా కూడా డిస్ట్రిబ్యూషన్ చేయాలి. లేదు ఇదే విధంగా జరుగుతుంది ఇదే విధంగా చేస్తామని అనుకుంటే మాత్రం కంపల్సరీ ఆఫీసర్లు రావాలి, రైతులు అందరూ వస్తారు, మొత్తం రోడ్లు నిర్బంధం చేస్తాం. ఖచ్చితంగా మీరు ఈ దొంగదారి పట్టించే ప్రయత్నాలు చేస్తే మాత్రం వాళ్ళకు ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ కార్యకర్తలే కాదు రైతులు, బీఆర్ఎస్ పార్టీలో ఉంటారు, బీజేపీ పార్టీలో ఉంటారు, కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటారు, ఇంకో పార్టీలో, బీఎస్ పార్టీలో ఉంటారు, ఇంకో బీఎస్ ఎవరైతే వేసుకున్నా వాళ్ళందరికీ ఇవ్వాలి. మీ వాళ్ళకు సంబంధించి వాళ్ళకి ఇస్తాం పిలిచిస్తామంటే మాత్రం మీకు ఇప్పటికే చాలా మీరు మిస్టేక్ల మీద మిస్టేక్లు అన్ని చేస్తా ఉన్నారు. తప్పుడు హామీలు ఇచ్చి ఇంకా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ 1200 క్వింటాలు కూడా మీరు పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తారు కాబట్టి కంపల్సరీ అధికారులను కూడా హెచ్చరిస్తున్నాం. ఆ బోర్డు మార్చాల్సిందే, నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాల్సిందే. మేము మళ్ళా మండే రోజు ఈ ఆఫీస్ విజిట్ చేస్తాం. అంతవరకు మీరు పెట్టలేదు, వాళ్ళు పెట్టలేదనుకో, మీరు అందరు రండి, మీకు పల్లీలు వస్తాయి, ఆ బోర్డు మారుతుంది, అంతా కూడా సెట్ అవుతుంది.